మహాత్మా గాంధీ వర్ధంతి సందర్భంగా నంద్యాల గాంధీ చౌక్ సెంటర్లో సిపిఎం పట్టణ కమిటీ ఆధ్వర్యంలో మహాత్మా గాంధీ విగ్రహానికి సిపిఎం నంద్యాల జిల్లా కార్యదర్శి టి రమేష్ కుమార్, జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు ఏ నాగరాజు పూలమాల వేసి అనంతరం మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకాన్ని కాపాడుకునేందుకు ప్రతిజ్ఞ చేయించడం జరిగింది. ఈ కార్యక్రమంలో వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా కార్యదర్శి నరసింహనాయక్, సిపిఎం పట్టణ కార్యదర్శి లక్ష్మణ్, పట్టణ కార్యదర్శి వర్గ సభ్యులు నరసింహ, కె మహమ్మద్ గౌస్, పి వెంకటలింగం, సిపిఎం మండల కార్యదర్శి వెన్నబాల వెంకట్లతో పాటు నాయకులు జైలాన్, రత్తమయ్య గౌడ్, కృష్ణ, చెన్నయ్య, నాగన్న వీరితో పాటు 30 మంది కార్యకర్తలు పాల్గొని ప్రతిజ్ఞ చేశారు.
జనవరి 30 తేదీన గాంధీ గారి ఎదుట ప్రతిజ్ఞ
ఆ రోజు 2004 తర్వాత దేశంలో నిరుద్యోగ సమస్య తీవ్రతంగా ఉంది, కొనుగోలు శక్తి తగ్గిపోయింది. ఈ నేపథ్యంలో దేశ ప్రజలు కొంతైనా ఉపాధి అవకాశాలు రావాలన్న ఉద్దేశంతోనే ఆ రోజు కమ్యూనిస్టులు పోరాడి జాతీయ ఉపాధి హామీ పథకాన్ని పెట్టాలని చెప్పి డిమాండ్ చేసింది. ఆ సందర్భంగా మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ చట్టం చేసి ఆ పద్ధతుల్లో సాధించారు. ఆ తర్వాత 10 ఏళ్ల పాటు ఆ పథకము, ఆ చట్టం వచ్చిన తర్వాత దేశంలో మెజార్టీ గ్రామీణ నిరుద్యోగులు ప్రజలకు ఉపయోగకరంగా ఉంది. ప్రపంచవ్యాప్తంగా అనేక సంక్షోభాలు వచ్చినప్పటికీ భారతదేశం సంక్షోభము ఎదుర్కోకపోవడానికి ప్రధాన కారణం జాతీయ ఉపాధి హామీ పథకమే, చట్టమే దీనికి కారణం అని చెప్పి ప్రపంచ ఆర్థిక విశ్లేషకులు చెప్పారు.
మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకాన్ని కొనసాగించాలని, నాథురాం గాడ్సే అర్థం వచ్చే పద్ధతిలో ఉన్నటువంటి జీ రామ్జీ పథకాన్ని వ్యతిరేకించాలని చెప్పేసి కోరుతూ ఈరోజు గాంధీజీ వర్ధంతి సందర్భంగా సిపిఎం పార్టీ వ్యవసాయ కార్మికులు అందరూ కలిసి ఈరోజు ఒక ప్రతిజ్ఞ చేస్తా ఉన్నాము. మరి కొత్తగా జీ రామ్జీ అనే పథకాన్ని బీజేపీ ప్రభుత్వం ఎలాంటి చర్చ లేకుండా పార్లమెంట్ లో ప్రవేశపెట్టింది. చర్చించాలని చెప్పేసి ప్రతిపక్ష పార్టీలు కోరినా కూడా ఇప్పుడు చర్చ అవసరం లేదని చెప్పేసి దాన్ని నిర్ద్వంద్వంగా ఖండిస్తున్నారు. మరి గత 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 చట్టానికి ఈ చట్టానికి తేడా చాలా ఉంది. గత చట్టంలో మరి 100 రోజుల పని దినాన్ని మేము 100
అధికారంలోకి రావాలనే అప్పుడు మరి పార్లమెంట్ లో 60 మంది వామపక్ష పార్టీ ఆ రోజు ఉండే సందర్భంగా మరి కాంగ్రెస్ రెండోసారి ప్రభుత్వం అధికారం రావాలంటే 60 మంది మద్దతుతోనే మరి ఆ రోజు మరి కొన్ని డిమాండ్లు అడిగారు. జాతీయ గ్రామీణ ఉపాధి హామీ చట్టాన్ని, అడవి హక్కుల చట్టాన్ని, ఇట్లాంటి అనేక చట్టాలు కావాలని చెప్పేసి ఆ రోజు కోరిన ఫలితంగానే ఈ చట్టం వచ్చింది. ఆ చట్టం వచ్చిన నాటి నుంచి గ్రామీణ పేదలు ఉన్నటువంటి భూములు సాగుదారు అయినాయి. అదేవిధంగా గ్రామీణ పేదలు కూడా వాళ్ళ పిల్లల చదువులు పెరిగినాయి, వాళ్ళ భూములు అభివృద్ధి జరిగింది. అటువంటి తరంలో.
మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకాన్ని యథావిధిగా కొనసాగించాలి. జీరామ్జీ చట్టాన్ని తీసుకొచ్చినటువంటి కేంద్ర ప్రభుత్వము వెంటనే ఆ చట్టాన్ని రద్దు చేయాలని చెప్పేసి సిపిఎం పార్టీగా గాంధీ వర్ధంతి సందర్భంగా గాంధీ గారికి పూలమాల వేసి నివాళులు అర్పించి ఈ రోజు కార్యక్రమం చేయడం జరుగుతుంది. ముఖ్యంగా జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం ద్వారా గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి మహిళలకు సమానమైనటువంటి వేతనము, అదేవిధంగా వికలాంగులకు పని కల్పించడంతో పాటు గ్రామీణ ప్రాంతంలో ఏవైనా కానీ రైతులకు సంబంధించినటువంటి పనులుంటే వాటిని.